बाद में खा लेते, पूरा मत खाना. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు ఉంగిలి నికాల్. ఈ రోజు ఈ వీడియో చేస్తున్నా సార్. ఇది మారుతి Baleno two thousand seventeen April manufacturing, April registration, ఎనభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. మళ్ళీ మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోర్రి, లేకపోతే లేదు. ముంగట బంపర్ పెయింట్ అయింది, బానెట్ పెయింట్ అయింది, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. బండి చాబీ స్టార్ట్ ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, steering controllers, Bluetooth connection, music system. Alloy wheels రావు. Customer petrol engine alloy wheels చేయించుకున్నాడు. రెండు వేల పదిహేడు నాలుగో నెలలు తయారైంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు దీని జీవితకాలం ఉంటుంది. మారుతి బెలెనో DELTA వేరియంట్ ఇది. ఇందులో సిగ్మా, DELTA, జీటా, ఆల్ఫా నాలుగు వేరియంట్లు ఉంటాయి. Twelve forty eight C C diesel engine diesel engine timing chain ఇంకా చేంజ్ కాలేదు. టూ ఎయిర్ బ్యాగ్ బండి, రియర్ సెన్సార్స్ ఉంటే రివర్స్ కెమెరా రాదు. బండి white colour, interior seat cover damage ఉన్నాయి, సీట్ కవర్లు వేయించుకోవాలి. రెండు వేల పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడు వరకే లైఫ్ ఉంటుంది. మన దగ్గర రెండు వేల ముప్పై రెండు వరకు లైఫ్ ఉంటుంది. బండికి పేపర్లకు అరవై నుంచి తొంభై వేల వరకు ట్యాక్స్ వస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లలో టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. నేను ఇంకొక వారం రోజులు ఇక్కడే ఉంటా. ఈ రోజు ఉదయం వచ్చిన ఇది నాలుగో వీడియో నేను చేసేది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండ్లలో ఏ బండి నచ్చినా కాల్ చేయరు, ఓనర్ తోటే మాట్లాడిస్తా. ఈ బానెట్ ఒకసారి ఓపెన్ చేసి పెయింట్ చేసి ఫిట్ చేసిర్రు. ఈ ఎడ్జ్ ఈ మూల మీద తగిలినట్టు ఉంది సార్, ఇక్కడ వర్క్ జరిగింది. బానెట్ ఓపెన్ చేసి ఫిట్ చేసిర్రు. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది, right side chassis original, timing chain ఇంకా చేంజ్ కాలే. ఫ్రంట్ పొజిషన్లో అడ్డపట్టి ఒరిజినల్, బంపర్ తప్ప. Left side chassis okay, left side apron okay. రెండు వేల పదిహేడు దాల్దే రెండు వేల పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదిహేడులో రిజిస్ట్రేషన్ అయింది. టైర్లు నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ పర్సెంటే ఉన్నాయి. డీజిల్ ఇంజన్, లీటర్కు ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి బండికి. ఓయ్ బ్లూటూత్ కనెక్షన్ బంద్ కర్. Interior right side driver seat ఒకటి డ్యామేజ్ ఉంది. Four power windows, power steering వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండికి. ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదు. డిక్కీ డోర్ ఒరిజినల్ సార్, దీనికి ఎక్కడ పాన పెట్టలే. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్నీ సిల్ టైర్ ఉంది సార్. కేవలం ఎనభై మూడు వేలు మాత్రమే తిరిగింది. వెనకాల బంపర్ పెయింట్ అయింది. మారుతి Baleno Delta two thousand seventeen April manufacturing, April registration, రెండు వేల ముప్పై రెండు వరకు లైఫ్ ఉంటుంది. బండికి కంపెనీ నుంచి అలాయ్ వీల్స్ రావు, పెట్రోల్ ఇంజన్ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు కస్టమరు. ఈ డోర్ కూడా పెయింట్ అయింది, ఇక్కడ వర్క్ చేసిర్రు.
ఈ డోర్ అయింది, ఈ డోర్ కూడా అయింది సార్. రెండు రైట్ సైడ్ రెండు డోర్లు రిపేర్ అయినాయి. బానట్ రిపేర్ అయింది. ఎనభై మూడు వేల ఏడు వందల ఎనభై ఆరు, ఎనభై నాలుగు వేలు తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, Bluetooth connection, music system, auto climate ఉంది. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. Two thousand seventeen manufacturing, seventeen registration. Customer ధర నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.